Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా చింతపల్లిలో ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. మండలంలో వివిధ ప్రభుత్వ శాఖలలో ఆయా శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులతో పతాకావిష్కరణలు. ఈ సందర్భంగా అటవీ శాఖ డివిజన్ కార్యాలయంలో డిఎఫ్ఓ సూర్యనారాయణ చేతుల మీదుగా 20 మంది అటవీ శాఖ ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేత. అదేవిధంగా మండల పరిషత్ కార్యాలయం వద్ద స్థానిక ఎంపీడీ ఆశాజ్యోతి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎంపీపీ, జడ్పీటీసీలు పతాకావిష్కరణ చేశారు. పంచాయతీ కార్యాలయం వద్ద స్థానిక సర్పంచ్ దుర్య పుష్పలత, ఎంపీపీ, జడ్పీటీసీలతో కలిసి పతాకావిష్కరణ చేశారు. స్థానిక సామాజిక ఆసుపత్రి వద్ద సీనియర్ వైద్యురాలు సుధా శారద పతాకావిష్కరణ చేసి గణతంత్ర దినోత్సవ ప్రాశస్త్యాన్ని వివరించారు.
గలమందుకొని వందే మాతరం అని నిలదించిన వీరుల శౌర్యం నలుదుకొని వందే మాతరం వందమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం.
సహకరించారు ఆ దినాన్ని నుంచి ఈ రోజు వరకు కూడా. కనుక మనం కూడా ఆ రాజ్యాంగాన్ని అనుసరించి, అలాగే మనకి ఈ స్వతంత్రం తీసుకొచ్చిన ఆ గౌరవ మరి వాళ్ళ త్యాగ నిరతిని బట్టి మనం ఈ రోజుకి కూడా వాళ్ళందరికీ కృతజ్ఞత కలిగి ఉండాలి. అదే రీతిగా ప్రభుత్వం మనకి ఏదైతే దిశానిర్దేశంతో ఈ యొక్క రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసిందో దాన్ని మనం అనుసరిస్తూ దేశాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించాలని కోరుకుంటున్నాను. మరి మరొకసారి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసు చింతపల్లి ఆధ్వర్యంలోని గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చింతపల్లి ఫారెస్ట్ డివిజన్లో పనిచేస్తున్నటువంటి 50 మంది స్టాఫ్ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ డివిజన్ పరిధిలో అత్యంత మెరిట్ సంపాదించినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రశంస పత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఫారెస్ట్ డివిజన్ చింతపల్లిలో ఉండేటటువంటి పరిస్థితుల దృష్ట్యా పరిపాలనా విధానంగా స్టాఫ్ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఉండేటటువంటి ఇంపార్టెన్స్ని సలహాలను ఇవ్వడం జరిగింది. వాటికి అనుగుణంగా రాబోయే తరాల వారికి మంచి వాతావరణము, అటవీ సంపద జాతీయ సంపదగా భావించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కృషిని చేస్తారని వాళ్ళకి గణతంత్ర దినోత్సవంగా కోరడం జరిగింది.